భారతదేశంలోనే అత్యధికంగా ప్యాడీ పండించింది. అత్యధికంగా కొన్ని లక్షల ఎకరాలు, మొత్తం రెండు లక్ష రెండు కోట్ల యాభై లక్షల ఎకరాలు పండుతుంది మన రాష్ట్రంలో పంట. రెండు కోట్ల యాభై లక్షల ఎకరాలు పండితే ఎనిమిది లక్షల ట్రాక్టర్లు ఉన్నాయి సార్. ఎనిమిది లక్షల ట్రాక్టర్లకు ఎన్ని రకాల ఇంప్లిమెంట్స్ అవసరం? ఎన్ని ఎకరాలకు ఒక ట్రాక్టర్ ఉంది? ఒక సర్వే చేయండి. మీరు ఒక సర్వే చేసి ఇంప్లిమెంటేషన్ ఇంపార్టెంట్. ఒక్క రైతు వంద ఎకరాలు వ్యవసాయం చేయాలి. ఒక రైతు వంద ఎకరాలు వ్యవసాయం చేయాలంటే ఏ రకమైన టెక్నాలజీ రైతుకు అందిస్తే మనం ఇంకా ముందుకు వెళ్తాం. మనం ఇంకా ఏది పాత పద్ధతులకు పోయి యాభై ఏళ్ళ కిందట, డెబ్బై ఏళ్ళ కిందట చేసిన వ్యవసాయం కాకుండా ఒక్క రైతు వంద ఎకరాలు చేయాలంటే అప్పుడు మనం ఏ రకంగా ముందుకెళ్తామని ఆలోచన చేస్తే ఈ రోజు లేబర్ దొరికే పరిస్థితి లేదు. అన్ని రకాలుగా ఉంది కాబట్టి ఫామ్ మెకనైజేషనే ఫ్యూచర్. ఫామ్ మెకనైజేషన్ తోనే మనం ముందుకెళ్ళగలుగుతాం, దేశ అభివృద్ధి చెందుతుంది. కాబట్టి thank you, thank you sir. ఈ రోజు మీరు ఇంత హ్యాపీగా ఇంత మా వాతావరణాన్ని కల్పించి మా అందరిని పిలిచి మీటింగ్ పెట్టినందుకు thank you madam.